సింగిల్ సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని సాధిస్తోంది. శ్రీవిష్ణు, కేతిక శర్మ, ఇవానా నటించిన ఈ రొమాంటిక్ కామెడీ చిత్రం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటోంది. మండే రోజు కూడా మంచి కలెక్షన్లు దక్కించుకుని సినిమా జోరు కొనసాగించింది. శ్రీవిష్ణు నటించిన సింగిల్ సినిమా బాక్సాఫీస్ వద్ద దుమ్మురేపుతోంది. నాలుగు రోజుల్లో రూ పాయింట్ ఒకటి తొమ్మిది పాయింట్ సున్నా ఒకటి కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించింది. మండే రోజు కూడా మంచి కలెక్షన్లతో సినిమా జోరు కొనసాగించింది. అన్ని ఏరియాల్లో లాభాల్లోకి వచ్చిన ఈ సినిమా శ్రీవిష్ణుకు మరో హిట్ను అందించింది. Telugu romantic comedy movie Single strong positive టాక్తో దుమ్మురేపుతోంది. శ్రీవిష్ణు హీరోగా నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్బస్టర్ దిశగా సాగుతోంది. మే తొమ్మిదిన విడుదలైన ఈ సినిమా అంచనాలకు మించి కలెక్షన్లను రాబడుతోంది. ఈ మూవీకి కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. ఫుల్ ఫన్తో ఎంటర్టైనింగ్గా ఉండటంతో ఈ సినిమా ప్రేక్షకులను మెప్పిస్తోంది. సోమవారం కూడా సింగిల్ సత్తాచాటింది. సింగిల్ సినిమా తొలి మూడు రోజుల్లో మంచి జోరు చూపింది. దీంతో వీకెండ్ తర్వాత సోమవారం జోరు కొనసాగిస్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. అయితే, ఈ చిత్రం సోమవారం పరీక్షను పాసైపోయింది. ఈ చిత్రం నాలుగు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రూ పాయింట్ ఒకటి తొమ్మిది పాయింట్ సున్నా ఒకటి కోట్లను దక్కించుకుంది. సోమవారమైన నాలుగో రోజు ఈ సినిమాకు సుమారు మూడు కోట్ల రూపాయలు కలెక్షన్లు వచ్చాయి. వీకెండ్ తర్వాత ఫస్ట్ మండే సింగిల్ చిత్రం మంచి కలెక్షన్లు దక్కించుకోవడంతో జోరు మరింత కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఈ వారంలో స్ట్రాంగ్ రన్ ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. సమంత నిర్మించిన శుభం చిత్రానికి మిక్స్డ్ టాక్ రావటం కూడా ఈ సినిమాకు కలిసి వచ్చే అంశం. సింగిల్కు ఇతర సినిమాల నుంచి పెద్దగా పోటీ కూడా లేదు. సింగిల్ సినిమా దాదాపు అన్ని ఏరియాల్లో లాభాల్లోకి వచ్చేసిందని తెలుస్తోంది. ఈ చిత్రం సుమారు సుమారు పదిహేను కోట్ల రూపాయలు గ్రాస్ టార్గెట్తో వచ్చింది. ఆ మార్కును దాటేసింది. నాలుగు రోజుల్లో అన్ని ఏరియాల్లోనూ ప్రాఫిట్ జోన్లోకి వచ్చినట్టు తెలుస్తోంది. మొత్తంగా శ్రీవిష్ణుకు మరో హిట్ దక్కేసింది. సింగిల్ సినిమాను కామెడీతో ప్రేక్షకులను మెప్పించేలా తెరకెక్కించారు డైరెక్టర్ కార్తీక్ రాజు. ఈ చిత్రంలో శ్రీవిష్ణు, వెన్నెల కిషోర్ కామెడీ టైమింగ్ అదిరిపోయింది. ఈ సినిమా శ్రీవిష్ణు సరసన కేతిక శర్మ, ఇవానా హీరోయిన్లుగా నటించారు. ట్రయాంగిల్ లవ్ స్టోరీ కూడా ఉంటుంది. మొత్తంగా ఈ చిత్రంలో ఫన్ బాగా జనరేట్ అయింది. దీంతో స్ట్రాంగ్ మౌత్ టాక్ వచ్చింది. బ్యాంకులో ఉద్యోగం చేస్తుంటాడు విజయ్. గర్ల్ ఫ్రెండ్ కావాలని ఆరాటపడుతుంటాడు. ఈ క్రమంలో పూర్వ నెట్టంను చూసి ఇష్టపడతాడు. ఓ కార్ల షోరూంలో పనిచేస్తుందని తెలుసుకొని వెంటపడతాడు. కారు కొనేందుకు వస్తున్నానని అబద్ధం చెప్పి పూర్వను ప్రేమలో పడేందుకు ట్రై చేస్తాడు. కొన్నాళ్లకు పూర్వకు నిజం తెలుస్తుంది. బుద్ధి చెప్పాలనుకొని విజయ్తో బాగా ఖర్చు పెట్టిస్తుంది. ఇంతలోనే విజయ్ను హరిణి ప్రేమిస్తుంది. ఆమెకు విజయ్ నో చెబుతూనే ఉంటాడు.
పూర్వ వెంట పడుతుంటాడు. ఆ తర్వాత ఏమైంది? విజయ్ను హరిణి ఎందుకు ప్రేమిస్తుంది? పూర్వ, హరిణిలో ఎవరితో విజయ్ కలిశాడు? అనేవి సింగిల్ సినిమాలో ఉంటాయి. సింగిల్ సినిమాకు విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందించారు. గీతా ఆర్ట్స్, కాల్యా ఫిల్మ్స్ బ్యానర్లపై విద్య కొప్పినీడి, భాను ప్రతాప, రియాజ్ చౌదరి ప్రొడ్యూస్ చేశారు. భాను భోగవరపు, నందు డైలాగ్స్ అందించారు. ఈ మూవీలో సింగిల్ లైన్స్ బాగా పేలాయి. మొత్తం మీద సింగిల్ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా ప్రదర్శన ఇస్తోంది. శ్రీవిష్ణుకు మరో హిట్ సినిమా. కామెడీతో ప్రేక్షకులను అలరించిన ఈ చిత్రం భవిష్యత్తులో మరింత మంచి కలెక్షన్లను సాధించే అవకాశం ఉంది.